మిమ్మల్ని సోషల్ మీడియాలో ఈ విధంగా కలుసుకున్నందుకు నాకు చాలా సంతోషంగా ఉంది. నేను రక్షణ పొందుకున్న తర్వాత ఆదికాండాన్ని చదువుతున్నప్పుడు ఈ వాక్యంలో ఉన్న గొప్ప నిరీక్షణ నా హృదయాన్ని ఎంతగానో బలపరుస్తుంది. ఈరోజు మరి ఈ ఆదికాండంలో ఉన్నటువంటి నోవహు జీవితం కావచ్చు, అబ్రహాము జీవితం కావచ్చు, ఇస్సాకు జీవితం కావచ్చు, యాకోబు జీవితం కావచ్చు, ఏ విధంగా వాగ్దానం ద్వారా నడిపించబడిందో ఆ వాగ్దానాన్ని మీ అందరికీ అందించాలని నేను ఆశిస్తూ ఉన్నాను. మరి ఆదికాండం ఒకటో అధ్యాయం ఒకటి నుంచి ఐదు వచనాలు మనం చదువుకుందాం. ఆది అందు దేవుడు భూమి ఆకాశములు సృజించెను. భూమి నిరాకారంగాను శూన్యంగాను ఉండెను. చీకటి అగాధ జలములపైన కమ్మి ఉండెను. దేవుని ఆత్మ జలములపైన అల్లాడుచుండెను. దేవుడు వెలుగు కమ్మని పలుకగా వెలుగు కలిగెను. వెలుగు మంచిదైనట్టు దేవుడు చూచెను. దేవుడు వెలుగును చీకటిని వేరుపరిచెను. దేవుడు వెలుగునకు పగలనియు చీకటికి రాత్రనియు పేరు పెట్టెను. అస్తమయమును ఉదయమును కలుగగా ఒక దినమాయెను. బైబిల్ చదువుతున్నప్పుడు వాక్యం నాకెంతో నిరీక్షణిస్తుంది. బైబిల్ చదివినప్పుడు, బైబిల్ చదవనప్పుడు మరి హృదయం ఎంతో వేరుగా కనబడుతుంది. ఆదికాండం ఒకటో అధ్యాయం రెండో వచనంలో మనం చూసినప్పుడు భూమి నిరాకారంగాను శూన్యంగాను అలాగే చీకటి అగాధ జలాలతో కమ్మి ఉందని చెప్పి వాక్యం చెప్తుంది. మనం అందరం ఈ వాక్యాన్ని గుర్తించినట్లయితే మరి రెండో వచనంలో ఎంతో చీకటితో, ఎంతో అగాధంతో, ఎంతో మరి నిరాకారంతో భూమి ఉండడాన్ని మనం గుర్తించగలుగుతున్నాం. మీరందరూ చూడండి, ఈ భూమి దగ్గరికి వెళ్ళి మనం చూసినట్లయితే ఈ ఆకారం లేని భూమి ఎలా ఆకారాన్ని పొందుకోగలుగుతుంది? ఈ చీకటి భూమిని పట్టివేసింది కాబట్టి చీకటి భూమిని జయిస్తూ ఉంది. ఎంతో మరి కఠినమైన చీకటి భూమి మీద కనబడతా ఉంది. ఈ రెండో వచనంలో మనం చూసినట్లయితే భూమి ఆకారం లేని విధంగా మరి చీకటితో బంధించబడి ఏ విధంగా కూడా బయటికి రావడానికి అవకాశం లేని విధంగా మనం వాక్యాన్ని చూస్తున్నాం. మీరందరూ ఆలోచించండి, దేవుడు లేనంత వరకు కూడా ఈ భూమి చీకటితో బంధించబడింది, అలాగే అగాధాలతో నింపివేయబడింది, శూన్యంతో ఉంది. కానీ ఎప్పుడైతే రెండో వచనాన్ని దాటి మనం ముందుకెళ్తున్నామో మూడో వచనంలో దేవుని యొక్క మాట భూమి మీదకి రావడాన్ని మనం చూస్తూ ఉన్నాం. ఎప్పుడైతే దేవుని మాట భూమి మీదకి వచ్చి వెలుగు కలుగు అనే మాటని మనం చూస్తూ ఉన్నామో ఈ మాట గాఢాంధకారాన్ని కూడా జయించగలుగుతుంది. శూన్యంగా ఉన్న భూమినికి ఆకారాన్ని తీసుకురాగలుగుతుంది. మీ అందరూ కూడా గుర్తు చేసుకున్నట్లయితే దేవుని యొక్క మాట భూమికి ఎంతో గొప్ప నిరీక్షణని ఇవ్వడాన్ని మనం చూడగలుగుతూ ఉన్నాం. మరి ఎంతో అందమైన ఫలాలు ఇచ్చే చెట్లను మనం చూస్తూ ఉన్నాం. ఎంతో అందమైన ప్రకృతిని మనం చూడగలుగుతూ ఉన్నాం. ఆకాశంలో ఎగిరే పక్షుల్ని మనం చూడగలుగుతూ ఉన్నాం. దేవుని యొక్క మాట ద్వారా సమస్తము కూడా ఎంతో అందంగా సృష్టించబడ్డాన్ని మనం చూస్తూ ఉన్నాం. లాజర్ని మనం చూసినట్లయితే లాజర్ యొక్క జీవితంలో ఒక అనుకోని వ్యాధి ద్వారా తను మరణించాల్సి వచ్చింది.
మార్తా మరియలు కూడా ఏడుస్తూ ఉన్నారు. యేసయ్య సమయంలో అక్కడికి వచ్చిన తర్వాత లాజరు మరలా తిరిగి లెగుస్తాడు అన్న మాటను వాళ్ళు వింటున్నప్పుడు, అవును ప్రభా, పునరుద్ధాన దినం మాకు తెలుసు, ఆ రోజు ఆయన లెగుస్తాడని మాట్లాడుతున్నారు. కానీ అక్కడ చూసినట్లయితే లాజరు ఎంతగానో తన కుటుంబ సభ్యులను ప్రేమిస్తున్నప్పటికీ చివరికి లాజరు దేని ద్వారా బంధించబడ్డాడంటే మరణం ద్వారా బంధించబడ్డాడు. కానీ యేసయ్య ఎప్పుడైతే లాజర్ దగ్గరికి వెళ్ళి, లాజరు నువ్వు లేచి బయటికి రా అని చెప్తా ఉన్నాడో, లాజర్ని మరణం బంధించింది. కానీ యేసయ్య యొక్క మాట లాజర్ని మరణం నుంచి బయటికి తీసుకురాగలిగింది. చూడండి, యేసుక్రీస్తు ప్రభు మరి నూతన నిబంధనలో ఒక మాట చెప్తా ఉన్నారు. అదేంటంటే, బలవంతుడు బలహీనుణ్ణి జయిస్తాడు. మరి బలవంతుడు ఖచ్చితంగా ఈ బలహీనుణ్ణి ఆక్రమించుకుంటాడు, ఓడిస్తాడు అనే విషయాన్ని మనం స్పష్టంగా చూడగలుగుతున్నాం. మరణం బలమైనది, లాజరు బలహీనుడు. ఖచ్చితంగా మరణం ముందు లాజరు ఓడిపోవాల్సిందే, అవునా? కానీ చివరిగా చూసినట్లయితే యేసయ్య మాట మరణం ముందుకెళ్ళినప్పుడు యేసయ్య మాటకి శక్తి ఉంది మరణాన్ని జయించడానికి. ముప్పై ఎనిమిది సంవత్సరాల నుంచి వ్యాధి కలిగిన వ్యక్తి కూడా ఆయన ముప్పై ఎనిమిది సంవత్సరాల నుంచి వ్యాధితో ఇబ్బంది పడుతూ ఉన్నాడు. ఈ యొక్క వ్యాధిని అధిగమించలేకపోతా ఉన్నాడు. ఈ వ్యాధి ఆఖరిగా ముప్పై ఎనిమిది సంవత్సరాల నుంచి ఉన్నటువంటి వ్యక్తికి నిరీక్షణ లేని క్షణాలని, బాధని, కుటుంబాన్ని లేకుండా చేసింది. కానీ యేసయ్య మాట ఎప్పుడైతే ముప్పై ఎనిమిది సంవత్సరాల నుంచి వ్యాధి కలిగిన వ్యక్తి యొక్క జీవితంలో ప్రవేశించిందో పూర్తిగా ఆ వ్యక్తి జీవితాన్ని మార్చేసింది. యేసయ్య యొక్క మాట ప్రతి ఒక్క వ్యక్తి జీవితంలో ఉన్న చీకటిని తరిమి వేయగొట్టగలుగుతుంది. ఈరోజు ఆదికాండంలో కూడా మనం చూస్తూ ఉన్న విషయం ఏంటంటే, యేసయ్య మాట ద్వారా ఆకారం లేని భూమి ఎంతో అందంగా మార్చబడింది. ఈరోజు మన జీవితాలు కూడా మనం చూసుకున్నట్లయితే మనం యేసయ్య మాట లేని జీవితాల్ని ఎన్నోసార్లు మనం జీవిస్తూ ఉన్నాం. నాకు తెలిసిన ఒక సహోదరుడికి నేను సువార్త ప్రకటించడానికి ప్రయత్నించిన ప్రతిసారి కూడా ఆయన వాక్యాన్ని వింటున్నాడు కానీ వాక్యాన్ని గ్రహించలేకపోతూ ఉన్నాడు. ఎప్పుడైతే తన హృదయంలో వాక్యం ప్రవేశించిందో ఆయన యొక్క జీవితాన్ని వాక్యం ఎంతో శక్తివంతంగా మార్చింది. నేను రక్షణ పొందుకోకముందు నా హృదయ ఆలోచనలో కూడా ఎన్నోసార్లు నేను దేవుణ్ణి మంచిగా నమ్మి జీవించే వ్యక్తిగా ఉండాలనుకున్నాను, పాపాన్ని జయించాలనుకున్నాను. కానీ నేను గుర్తించలేని విషయం, పాపాన్ని జయించే శక్తి నా దగ్గర లేదని. ఈరోజు ఎంతోమంది దేవుణ్ణి పక్కన పెట్టి వారి ప్రయత్నాల ద్వారా వాళ్ళ జీవితంలో మార్పును తీసుకొని రావాలనుకుంటున్నారు. కానీ వాక్యంలో చూసినట్లయితే నిరాకారంగా ఉన్న భూమి ఎలా ఆకారాన్ని పొందుకోగలిగింది? చీకటికి అగాధాలతో నింపబడిన భూమి ఎలా వెలుగును పొందుకోగలిగింది? మరి ఏ ఆకారం లేకుండా భయంకరమైన పరిస్థితిలో పట్టివేయబడిన భూమి ఏ విధంగా ఫలభరితంగా మారగలిగింది?
చివరిగా మనం గుర్తించినట్లయితే దేవుని మాట ఎప్పుడైతే భూమి మీదకి వస్తుందో ఈ మాటకున్న శక్తి భూమిని కూడా మార్చగలుగుతుంది, భూమికి ఆకారాన్ని ఇవ్వగలుగుతుంది, చీకట్లో ఉన్న భూమికి వెలుగునివ్వగలుగుతుంది. ఎంతో ఫలభరితంగా ఈ భూమిని దేవుని యొక్క మాట మార్చగలుగుతుంది. ఈరోజు సహోదరి సహోదరులారా, మన జీవితాల్లో కూడా ఎన్నోసార్లు ప్రయత్నిస్తున్నాం కానీ ఓడిపోతున్నాం. కానీ ఈరోజు మనకి యేసయ్య మాట ప్రాముఖ్యమైందన్న విషయం మనకి తెలిసినట్లయితే మన జీవితంలో ఉన్నటువంటి ప్రతి విధమైన చీకటిని మనం అధిగమించగలుగుతాం. యేసయ్యకి శక్తి ఉంది మన జీవితంలో ఉన్నటువంటి ఈ బానిస సంఖ్యల నుంచి విడుదలని మనకి ఇవ్వడానికి, మన జీవితంలో ఉన్న చీకటి కట్ల నుంచి విడుదలనివ్వడానికి యేసయ్య మాటకు మాత్రమే శక్తి ఉంది. ఈరోజు ఆ యేసయ్యను మనం పొందుకోగలిగినట్లయితే, ఆ యేసయ్య యొక్క మాటను మన హృదయంలో అంగీకరించడం నేర్చుకోగలిగినట్లయితే, నిరాకారంగా ఉన్న భూమి ఏ విధంగా అయితే చీకటి నుంచి విడుదల పొందుకోగలిగిందో మన జీవితాల్లో కూడా ఆ చీకటి నుంచి విడుదల పొందుకోగలుగుతాం. ఈరోజు వాక్యం స్పష్టంగా చెప్తున్న విషయం, యేసయ్య మన హృదయాల్లోకి వచ్చి ఆయన యొక్క గొప్ప వెలుగును మనకి ఇవ్వాలనుకుంటున్నాడు. ఆదికాండం ఒకటో అధ్యాయం మూడో వచనం మనం చూసినట్లయితే, దేవుడు వెలుగు కమ్మని పలుకగా. మీరు ఆలోచించండి, ఎంతో అందమైన సృష్టి ఏర్పడ్డాన్ని మనం చూస్తున్నాం. ఈ వెలుగు నిరాకారంగా ఉన్న భూమికి, అగాధ జలాలతో కమ్మి ఉన్న భూమికి, చీకటితో ఉన్న భూమికి ఎంతో నూతనమైన మరి వెలుగునివ్వడాన్ని మనం చూడగలుగుతున్నాం. ఈరోజు మీ అందరి హృదయాల్లో పొందుకోవాలనుకుంటున్నారా ఈ నూతనమైన వెలుగుని? ఖచ్చితంగా మన హృదయాల్లో యేసయ్య మాట మాత్రమే మన జీవితంలో ఉన్న చీకటి నుంచి మనకు విడుదల అవ్వగలుగుతుంది. ఈరోజు ఎంతోమంది మద్యానికి బానిస అవుతూ ఉన్నారు, ఎంతోమంది డ్రగ్స్కి బానిస అవుతూ ఉన్నారు, ఎంతోమంది చీకటి జీవితాలు జీవిస్తూ ఉన్నారు. వీరందరి హృదయాల్లో ఈ పాపాన్ని జయించాలనుకుంటున్నారు, కానీ జయించలేకపోవడానికి కారణం ఏంటంటే మన దగ్గర ఈ పాపాన్ని జయించే శక్తి లేదు. ఎలాగైతే భూమి దగ్గరికి యేసయ్య మాట వచ్చిందో, ఎలాగైతే చనిపోయిన లాజర్ దగ్గరికి యేసయ్య మాట వచ్చిందో, ఎలాగైతే ముప్పై ఎనిమిది సంవత్సరాల నుంచి వ్యాధి కలిగిన వ్యక్తి దగ్గరికి యేసయ్య మాట వచ్చిందో, యేసయ్య చెప్తున్న మాట వీళ్ళందరినీ చీకట్లో నుంచి వెలుగులోకి నడిపించగలిగింది. మీ అందరి హృదయాల్లో ఈ యేసయ్య మాటను మీరు పొందుకోగలిగినట్లయితే, యేసయ్య మాటను మీరు అంగీకరించడం నేర్చుకోగలిగినట్లయితే మీ జీవితాల్లో ఎంతో సంతోషకరమైన జీవితాన్ని మీరు జీవిస్తారు. నేను కూడా నా జీవితంలో ఎన్నోసార్లు నా ప్రయత్నాల ద్వారా ఎంతో సంతోషమైన జీవితాన్ని నేను జీవించాలనుకున్నా, కానీ నా జీవితంలో ఎవరు లేరంటే యేసయ్య లేడు. నా జీవితంలో యేసయ్య ఏ విధంగా పనిచేయాలనుకుంటున్నాడనే విషయాన్ని నేను గుర్తించలేకపోయాను. కాబట్టి నేను ప్రయత్నించాలనుకున్నా, నేను వెలుగునివ్వాలనుకున్నా, నేను ఎంతో సంతోషకరమైన జీవితాన్ని జీవించాలనుకున్నా, కానీ చివరిగా నేను సంతోషానికి బదులుగా నిరీక్షణ లేని జీవితాన్ని జీవించడం మొదలుపెట్టా. కానీ ఎప్పుడైతే నేను యేసయ్య గురించి స్పష్టంగా తెలుసుకోగలిగానో, యేసయ్య మాటలో ఉన్న శక్తిని నేను పొందుకోగలిగానో, నా జీవితంలో ఎంతో సంతోషమైన క్షణాల్ని నేను జీవించడం మొదలుపెట్టా.
నేను ఆశిస్తూ ఉన్నాను ఈ యొక్క బైబిల్ స్టడీ మీ అందరి హృదయాలకి గొప్ప నిరీక్షణనిచ్చి మీ అందరినీ కూడా నిజమైన క్రీస్తు వైపు నడిపిస్తుందని.